కొత్తగూడెంలో అక్రమంగా అశోకులు ఇలాండు వాహనంలో తరలిస్తున్న ముప్పై క్వింటాల పీడిఎస్ బియ్యాన్ని పట్టుకున్న మిర్యాలగూడ రూరల్ పోలీసులు నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం కొత్తగూడెంలో అక్రమంగా అశోకులిలాండ్ వాహనంలో తరలిస్తున్న ముప్పై క్వింటాల రేషన్ బియ్యాన్ని మిర్యాలగూడ రూరల్ పోలీసులు బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పట్టుకున్నారు ఈ సందర్భంగా పోలీసులు డ్రైవర్ను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు ¡Viriez, viriez! ¡Ro, ro, ro, ro! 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 ¡Ro, ro! ¡Ro, ro, ro! ¡Ro, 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 ro, ro! ¡Ro, ro! ¡Ro, ro, ro! ¡Ro, ro, ro! ¡Ro, ro, ro! ¡Ro,